మీరు భయభక్తులతో గడగడలాడుచు ప్రభువును సేవింపుడు, అతని పాదములు ముద్దిడుకొనుడు. రెండవ కీర్తన పదకొండవ వచనము. ఈనాటి సువిశేషము లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనము నుండి పదకొండవ వచనం వరకు. యేసుక్రీస్తు యెరూషలేము యొక్క పతనాన్ని, యుగాంతపు సూచనలను శిష్యులతో చెప్పటం మనం ఈరోజు సువిశేషంలో చూస్తూ ఉన్నాం. ఎనిమిదవ వచనంలో యేసుక్రీస్తు ఒక మాట అంటూ ఉంటారు. అందుకు ఆయన, మిమ్ము ఎవ్వరునూ మోసగింపకుండునట్లు మెలకువగా ఉండుము. తెలుగులో కర్తరి వాక్యం, కర్మణి వాక్యం అని ఉంటాయి. Active voice, passive voice. ఇక్కడ మోసగింపకుండునట్లు అని ఉంది, కానీ గ్రీకు భాషలో దాన్ని కర్మణ వాక్యంగా రాస్తారు. మీరు మోసము చేయబడకుండునట్లు అంటే వేరే వాళ్ళు మోసం చేస్తే మీరు మోసం చేయబడతారు. అలా మీరు మోసపోకుండా జాగ్రత్తగా ఉండండి అని యేసుక్రీస్తు చెబుతూ ఉంటారు. ఎందుకు మనం మోసం చేయబడతాము అంటే, ఒకటి, ఎదుటి వ్యక్తులు వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ స్వార్థం కోసం ఏదైనా చేస్తున్నప్పుడు దాన్ని మనం గ్రహించకపోతే మనం మోసపోతాం. రెండవది, మన అజాగ్రత్త, మనం అప్రమత్తంగా లేకపోవటం, మనం సిద్ధంగా లేకపోవటం, దానివల్ల కూడా మనం మోసపోతాం. ఉదాహరణకి ఎవరైనా ప్రయాణం చేస్తున్నప్పుడు వాళ్ళ బ్యాగ్ పోగొట్టుకుంటే చాలా చాకచక్యంగా ప్రక్కనే కూర్చుని ఎవరికి తెలియకుండా దొంగతనం చేశాడు అని అనొచ్చు, లేదా బ్యాగ్ పక్కన పెట్టుకుని ఎందుకు నువ్వు జాగ్రత్తగా లేవు అని కూడా అనొచ్చు. కాబట్టి ఎదుటి వ్యక్తుల యొక్క సామర్థ్యం లేదా వాళ్ళ యొక్క జిత్తుల మారితనాన్ని గుర్తిస్తూనే మీరు జాగ్రత్తగా ఉండండి అని యేసుక్రీస్తు శిష్యులతో చెప్తున్నారు. వాళ్ళు ఎలా మోసం చేస్తారు అంటే రెండు మాటలు. నా పేరిట వచ్చి నేనే ఆయనను అనియు ఒకటి, రెండవది కాలము సమీపించినది అనియు చెప్పెదరు. ఆ మొదటి మాట నేనే ఆయనను, గ్రీకు భాషలో ఎగో ఎయిమి అంటే I am అని ఇంగ్లీష్లో. నూతన నిబంధనలో యేసుక్రీస్తు ఈ మాటను చాలా లోతైనటువంటి అర్థంతో ఉపయోగిస్తారు. ఎందుకంటే పాత నిబంధనలో ప్రభు మీ పేరు ఏమిటి అని మోషే ప్రవక్త మండుచున్న పొదలో యావే దేవునితో మాట్లాడినప్పుడు అక్కడ యావే దేవుడు చెప్పినది నేను ఉన్నవాడను. దానికి ఒక అనువాదం I am, నేను ఉన్నవాడను. ఈ మాటను యేసుక్రీస్తు ఉద్దేశపూర్వకంగా కొన్ని చోట్ల చెప్పటం మనం చూస్తాం. నేనే ఆయనను. ఇది ఇరవై నాలుగో అధ్యాయం లూకా సువార్త ముప్పై తొమ్మిదో వచనంలో ఆయన ఉత్థానమైన తర్వాత నా చేతులను నా కాళ్లను చూడుడు, నేను ఆయననే, నేనే ఆయనను, I am. ఇదే మాటలు ఉత్థానం తర్వాత యేసుక్రీస్తు చెబుతూ ఉన్నారు. కానీ ఇదే మాటల్ని కపట ప్రవక్తలు కూడా మీ దగ్గరకు వచ్చి చెబుతారు, జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నారు. దానికి దీనికి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటి అంటే ఆ కాళ్లకు చేతులకు ఉన్నటువంటి గాయాలు.
తన శిలువ, తన యొక్క శ్రమలు, తన మరణము, తన యొక్క ఉత్థానము, వీటిలో ఏ ఒక్కదాన్ని మనం తీసివేసినా కూడా ఆ కపట ప్రవక్తల్లా మనం కూడా వ్యవహరించినట్లే అవుతుంది. రెండవ అంశము, కాలము సమీపించినది అని చెబుతారు అని చెప్తున్నారు. యేసుక్రీస్తు శిష్యులను సువార్త ప్రకటనకి పంపించినప్పుడు కాలము సమీపించినది, దైవరాజ్యం ఆసన్నమైంది అని ప్రకటించమని వాళ్ళకి చెప్పిన మాట. యేసుక్రీస్తు యొక్క మాట, అపోస్తుల యొక్క మాట, ఈ రెండూ కూడా తీసుకుని కపట ప్రవక్తలు ఎలానే చెబుతారు, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెబుతూ ఉన్నారు. ఈ మధ్య తరచుగా మనకి వాక్యాలు బోధించే వాళ్ళు చెప్పే మాట, మీరు క్రైస్తవులుగా యేసుక్రీస్తు యొక్క బోధనలు పాటిస్తే మీకు కష్టాలు ఉండవు అని. దీన్నే ఇంగ్లీష్లో the prosperity gospel అని అంటారు. అంటే మీరు గనక సువార్తను పాటిస్తే ఐశ్వర్యం ఉంటుంది, డబ్బు ఉంటుంది, కష్టాలు ఉండవు, ఎలాంటి ఆపదలు రావు. ఇది యేసుక్రీస్తు యొక్క బోధనకి పూర్తిగా విరుద్ధమైంది. యేసుక్రీస్తు ఏ రోజు కూడా అలా చెప్పలేదు. ఇంకా మీరు నన్ను అనుసరిస్తే మీకు కష్టాలు ఉంటాయి, అయినా కూడా మీరు భయపడకండి అనే చెప్పారు. సిలువను, శ్రమలను, మరణమును, పునరుత్థానాన్ని వీటిని విడదీసి వీటిల్లో ఒకే ఒక్క అంశాన్ని బోధించినటువంటి ఏ బోధన కూడా అది దేవుని నుండి వచ్చేది కాదు. అందుకే యేసుక్రీస్తు ఇదిగో నేనే ఆయనను అని వాళ్ళు చెబుతారు, నేను చెబుతాను. కానీ వీటి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం నా శరీరానికి నా చేతికి ఉన్నటువంటి గాయాలు. ఈరోజు ఈ సువిశేషాన్ని ఆలకించినటువంటి మనము నిజమైనటువంటి బోధనకి, తప్పుడు బోధనలకి, స్వార్థంతో బోధించే వాళ్ళకి, నిజంగా దేవుని మహిమ కోసం బోధించే వాళ్ళకి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని గుర్తించగలిగేటటువంటి ఆత్మశక్తిని దేవుడు మనకు ప్రసాదించాలని ప్రార్థన చేద్దాం. ఎందుకంటే రెండు ఒకేలా ఉంటాయి. యేసుక్రీస్తు మాటలు, వాళ్ళు చెప్పే మాటలు, అపోస్తుల మాటలు, కపట ప్రవక్తల మాటలు రెండు ఒకేలా ఉంటాయి. సరైనటువంటి అవగాహన, జ్ఞానము, శిక్షణ లేకుండా ఇలా బోధించేటటువంటి కపట ప్రవక్తల వల్ల వాళ్ళకి ఎలాంటి నష్టం లేదు, కానీ ప్రజలు, విశ్వాసులు మోసపోతూ ఉన్నారు. అలాంటి వాళ్ళందరి కోసం మనం ప్రార్థన చేయాలి. వాక్యాన్ని బోధించే వాళ్ళు వాళ్ళ స్వార్థంతో కాకుండా, వాళ్ళు గొప్పవాళ్ళు అవడం కోసం కాకుండా, దేవుని మహిమ కోసం, ప్రజల యొక్క పవిత్రత కోసం ఎవరైతే బోధిస్తారో వాళ్ళే నిజమైన బోధకులు. ఆ బోధన బోధించేటటువంటి ప్రవక్తల్ని దేవుడు మరింతగా ప్రేరేపించాలని, ఆలకించే వాళ్ళకి నిజమైన బోధనకి, కపట బోధనకి వ్యత్యాసాన్ని తెలుసుకునేటువంటి ఆత్మశక్తిని దేవుడు ప్రసాదించాలని ప్రార్థించటం అనేది మనందరి యొక్క బాధ్యత. ఆ కృపను దేవుడు మనకు ప్రసాదించాలని ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.